YSR గారు చనిపోతే దాని మీద అసహ్యంగా మాట్లాడిన వాళ్లలో వీడు ఒకడు. ప్రకృతికి బలైపోయాడు, గాల్లో కలిసిపోయాడు, పాపాలు చేస్తే ఇలాగే అవుతుంది, వెంకటేశ్వర స్వామి అనుభవించేలా చేశాడు అని చెప్పి విషం నూరాలను చూశారు వైఎస్ఆర్ గారి మీద, ఆయన చావు మీద. ఇప్పుడు మీకేంటో ఇలా వచ్చింది. యువగళం మొదలుపెట్టేటప్పుడు పాపం తారకరత్న పోయాడు. పార్టీ గెలిచిన తర్వాత రామోజీరావు పోయాడు. అసలు బేసిక్లీ మీరు క్షుద్ర పూజలు ఏవో చేయించారంట. క్షుద్ర పూజలు చేయించినప్పుడు అదే మా పార్టీ ఓడిపోవాలని జగనన్న పేరు మర్చిపోయి నోటికి ఈనాడుగాడి పేరు వచ్చిందంట. పాపం ఆ క్షుద్ర పూజలకి బలైపోయాడు. స్వయంగా కులగురువు, స్వయంగా రాజకీయ గురువు అయిన వాడు అతను బలి తీసుకున్నారనమాట మీరందరూ కలిసి. Rest in peace.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.